హాయ్ అండి అందరికీ, నేను మీ Anusha Krishna. Welcome back to our channel. ఈరోజు స్టోరీ వచ్చేసి డియర్ సీక్రెట్ వైఫ్ పార్ట్ 37. షైవెన్ని అక్కడ చూడగానే విహారికి భయం వేసింది, ఎక్కడ తన మాట్లాడిందంతా వినేశాడేమో అని. షైవెన్ శరత్చంద్ర ఫ్రెండ్ అని తెలియని విహారీ, ఏయ్ ఎవరు నువ్వు, మా ఇంటికి ఎందుకు వచ్చావు గద్దించాడు. కానీ షైవెన్ నవ్వుతూ క్లాప్స్ కొడుతూ, అబ్బా విహారీ, ఏమన్నా రచించావా నీ వ్యూహాన్ని? 24 ఏళ్ళు కన్న బిడ్డల్ని తనకి కాకుండా చేశావు, పైగా స్లోగా తనిష్ని చంపాలి అనుకున్నావు. అసలు తన తమ్ముడు ఇదంతా చేశాడంటే శరత్చంద్ర ఏమైపోతాడో. భానుమతి నిన్ను కొడుకులా చూసుకుంది కదరా, ఇలా ఎలా చేయాలనిపించింది వాళ్ళకి? నీ కొడుకు కోసం చేశానని నువ్వు అనుకోవచ్చు, కానీ అది నిజం కాదు. మీ అన్న ఎదుగుదలను చూసి ఓర్వలేక ఇదంతా చేశావు అని షైవెన్ అంటుంటే, అసలు ఎవరు నువ్వు? ఇది మా కుటుంబ వ్యవహారం, నువ్వు ఇంటర్ఫియర్ అవ్వకపోతేనే మంచిది కోపంగా చెప్పాడు విహారీ. నేను షైవెన్ రాయ్ భూషణ్, శరత్చంద్ర ఫ్రెండ్ని అని షైవెన్ చెప్తుంటే విహారీ గుండె ఆగినంత పనైంది. ఎక్కడ అతను చేసింది తన ఫ్యామిలీకి తెలిసిపోతుందేమో అని. అందుకే షైవెన్ అలా చెప్పగానే షైవెన్ కాళ్ళు పట్టుకుని, ప్లీజ్ ఇదంతా మా అన్నయ్యతో చెప్పొద్దు, చెప్తే మా అన్నయ్య తట్టుకోలేడు. ఎంతగానో ప్రేమించిన తమ్ముడిదంతా చేశాడంటే మా అన్నయ్య తీసుకోలేడు, ప్లీజ్ చెప్పొద్దు. నేను నీకు ఏది కావాలంటే అది ఇస్తాను, ఎంత డబ్బు కావాలో చెప్పు ఇస్తాను అని విహారీ అంటుంటే, ఏంటి నువ్వు నన్ను డబ్బు పెట్టి కొంటావా? రిషిత్ రాయ్ భూషణ్ శరత్చంద్ర అల్లుడు తెలుసు కదా నీకు, అతని నాన్నని నేను అని షైవెన్ అనగానే, బావగారు ఈ విషయాలేవి ఇంట్లో చెప్పొద్దు అన్నాడు. లేదు, శరత్చంద్రకి నీ నిజస్వరూపం తెలియాలి, అతను పాలు పోసి పామును పెంచాడని శరత్చంద్ర తెలుసుకోవాలి అంటుంటే, ప్లీజ్ ప్లీజ్ ఇంకెప్పుడు ఏ తప్పు చేయను, మంచిగా ఉంటాను, మా అన్నయ్యకి మాత్రం ఈ విషయాలు ఏవీ చెప్పొద్దు అన్నాడు విహారీ బ్రతిమిలాడుతూ. సరే.
ఇదే నీకు చివరి అవకాశం విహారీ. చూస్తాను, ఇక నుంచి ఏ హానైనా శరత్ చంద్రకి కానీ తన ఫ్యామిలీకి కానీ తల పెట్టాలని చూస్తే నీ కుట్రలన్నీ శరత్చంద్రకు చెప్పడం కాదు, నా కొడుకుకి చెప్తాను. వాడి గురించి నాకంటే నీకే బాగా తెలుసు. ఆవులిస్తే పేగులు లెక్క పెడతాడు. వాడికి కానీ ఈ విషయాలన్నీ తెలిస్తే నీ పరిస్థితి ఏంటో నీ ఊహకే వదిలేస్తున్నాను అని విహారికి సీరియస్ వార్నింగ్ ఇచ్చి లోపలికి వెళ్ళిపోయాడు షైవేన్. రామిత్రమా, ఒక చక్కని శుభవార్త. అల్లుడు తన్వి ఎక్కడ ఉందో కనిపెట్టేశాడు. ఇంకొన్ని గంటల్లో వాళ్ళందరూ ఇక్కడికి రాబోతున్నారు అని శరత్ చంద్ర ఆనందం నిండిన గొంతుతో చెప్తుంటే, నాకు కూడా ఫోన్ చేశాడు వినయ్, అందుకే ఇక్కడికి వచ్చాను అని షైవేన్ చెప్తుంటే, అన్నయ్య గారు మీకోసం మిర్చి బజ్జీ చేశాను, తింటూ ఉండండి అని చెప్పి షైవేన్ ముందు మిర్చి బజ్జీ ప్లేట్ పెట్టి కాఫీ కలుపుకుని రావడానికి వంటగదిలోకి వెళ్ళిపోయింది భానుమతి. షైవేన్ లోపలికి వచ్చిన కొన్ని నిమిషాలకి లోపలికి వచ్చాడు విహారీ. విహారీ లోపలికి రాగానే, బయటికి వెళ్తాను అన్నావు కదా విహారీ, వెళ్ళలేదా అని శరత్చంద్ర అడుగుతుంటే, లేదన్నయ్యా వెళ్ళలేదు అని చెప్తూ శరత్చంద్రని గట్టిగా హత్తుకున్నాడు. నన్ను క్షమించన్నయ్యా అంటూ. ఏమైంది విహారీ, ఎందుకు క్షమాపణలు చెప్తున్నావు అని శరత్చంద్ర అడుగుతుంటే, ఏం లేదన్నయ్యా, చెప్పాలనిపించింది అంటూ అతని కంటి నుండి రాలిన రెండు కన్నీటి బొట్లను తుడుచుకుని వచ్చి షైవెన్ పక్కన కూర్చుని చేతులు రెండు నమస్కరిస్తున్నట్టుగా పెట్టి ధన్యవాదాలు తెలిపాడు. శరత్చంద్ర విహారిని చూపిస్తూ, నా తమ్ముడు షైవేన్, విహారీ ఎంత మంచివాడో తెలుసా? పుట్టిన మా బిడ్డలు దూరమైతే తన కడుపున పుట్టిన వినయ్ని మాకు దత్తత ఇచ్చాడు. ఆ విషయం మాకు తెలియదు అనుకున్నాడు, కానీ నేను తెలుసుకున్నాను అని శరత్చంద్ర చెప్తుంటే, అన్నయ్య ఈ విషయం మీకెలా అన్నాడు విహారీ.
ఆ రోజు తన్వీకి తనిష్కి ఆపరేషన్ జరిగిన రోజు వినయ్ టిష్యూస్ మ్యాచ్ అయ్యాయి కదా. అప్పుడు డాక్టర్ చెప్పారు వినయ్కి మాకు ఏదో బ్లడ్ రిలేషన్ ఉంది అని. అప్పుడు ఏంటి అని ఎంక్వైరీ చేస్తే తెలిసింది, మీ వదిన బాధ నా బాధ చూడలేక నీ కొడుకుని ఆర్ఫనేజ్ ద్వారా మాకు దత్తత పంపించావని అని శరత్ చంద్ర చెప్పగానే తల వంచుకున్నాడు విహారీ. అప్పుడు విహారీ అలా చేసింది అతని స్వార్థం కోసం, కానీ ఇప్పుడు అదే తనని మంచివాడిగా తన అన్న ముందు నిలబెట్టినందుకు సంతోషించాడు విహారీ. విహారీ భుజం తట్టి ఇకనైనా మంచిగా మారు అంటూ విహారికి మాత్రమే వినిపించేలాగా చెప్పాడు షైవెన్. ఇక కొంచెం సేపటి తర్వాత ముగ్గురు బిజినెస్ కబుర్లలో పడిపోయారు. అదిగో అలా తిప్పు, ఆ స్ట్రీట్లో వెతుకుదాం అని నయని అంటుంటే కార్ని నయని చెప్పిన వైపుగా తిప్పాడు ఆదిత్య. వీళ్ళు హైదరాబాద్ అంతా గాలిస్తున్నారు తన్వి తనిష్ కోసం. ఆదిత్య అర్థం చేసుకున్నాడు, ప్రేమంటే వాళ్ళ సంతోషాన్ని కోరుకోవడమే, మన సంతోషం కోసం వాళ్ళని బాధ పెట్టడం కాదు అని. అందుకే తన్వి తనిష్ దొరకగానే తన్వీకి మనసారా క్షమాపణలు చెప్పి నయనికి ప్రపోజ్ చేసి పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయ్యాడు ఆదిత్య. కానీ ఆ విషయం నయనికి చెప్పలేదు. తన్వి దొరికితే క్షమాపణలు చెప్పాలి అని మాత్రమే చెప్పాడు. కానీ రిషి తనని ఇంత చేసినా గానీ ఈజీగా వదిలేయడానికి కారణం ఏంటో మాత్రం అర్థం కావట్లేదు. దానికి కారణం ప్రకాష్ గారని తెలీదు ఆదిత్యకి. ఆదిత్యకి తెలియదేమో కానీ రిషికి తెలుసు తన నాన్న వాళ్ళ ఫ్రెండ్ కొడుకు ఆదిత్య అని. అతను చేసిన చిన్న తప్పుకి ప్రకాష్ ఇంకా షైవేన్ మధ్య ఫ్రెండ్షిప్ డిస్టర్బ్ అవ్వకూడదు అని ఆదిత్యని వదిలేశాడు అంతే. 2 డేస్ నుంచి వెతుకుతున్నా తను కనిపించలేదంటే తన్వి ఇక్కడ లేదేమో అంటున్న ఆదిత్య వైపు చూస్తూ, రిషి వినయ్ కల్కటాలో వెతకడానికి వెళ్ళారు, రాబిన్ కూడా సెర్చ్ చేస్తున్నాడు, ఇక మిగిలిన ఏరియాస్ ఏమున్నాయో అక్కడికి వెళ్ళి వెతుకుదాం అని నయని అంటే, సారీ నయని, నా వల్లే ఇదంతా అన్నాడు ఆదిత్య. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావు కదా ఆదిత్య, ఎందుకు మళ్ళీ మళ్ళీ సారీ చెప్తావు?
ఇప్పుడు తన్వి దొరికేసింది అంటే ఆల్ హ్యాపీస్. తనకి రిషికి అమాయకి ఏం సంబంధం లేదు, వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్ అని నీ నోటితో చెప్తే తను ఖచ్చితంగా నమ్ముతుంది అని చెప్తూ వినయ్కి ఒకసారి కాల్ చేసి కనుక్కుంటాను. ఇంకేమైనా సిటీస్ బ్యాలెన్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మనం తన్విని వెతుకుదాం అంటూ వినయ్కి కాల్ చేసింది. రిషిని రాబిన్ని ఫాలో అవుతున్న వినయ్ నయని కాల్ చేస్తుండడంతో ఫోన్ లిఫ్ట్ చేసి, హా నయని, నేనే నీకు కాల్ చేద్దాం అనుకుంటున్నాను, ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి. తన్వి దొరికింది, ఇక్కడ ధనుష్కోటి దగ్గర శివనాడి అనే పల్లెటూరులో ఉంది అని వినయ్ చెప్పగానే, అవునా వినయ్ గారు, అయితే మేము తొందరగా అక్కడికి వస్తాం. ఆదిత్య వచ్చి రిషి తప్పు ఏమీ లేదని తన్వితో చెప్తాడు. అప్పటికి కానీ నమ్మదు ఆ పిచ్చిది అని చెప్పి కట్ చేసింది. నయని మాటలు విన్న ఆదిత్య, ఏంటి నయని నువ్వనేది, తన్వి దొరికిందా అన్నాడు ఆశ్చర్యంగా. అవునాదిత్య, శివనాడి అనే పల్లెటూరులో ఉందంట, మనం తొందరగా అక్కడికి వెళ్ళాలి అంది నయని.